ఇంటింటికి కేబుల్ టీవీ, ఫోన్, ఇంటర్నెట్ చౌకగా అందించే ఫైబర్ నెట్ మళ్లీ ప్రజాదరణ చూరగొనేందుకు శక్తియుక్తులు కూడగడుతోంది. 149 రూపాయల బేసిక్ ప్లాన్ను మళ్లీ ప్రవేశపెట్టి రాష్ట్రంలో కోటి మందికి కనెక్షన్లు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఏప్రిల్ నుంచి సరికొత్త కార్యాచరణ సిద్ధం చేస్తోంది.
రాష్ట్రంలో ఇంటింటికి అతి తక్కువ ధరకే చౌకగా వినోదాన్ని, విజ్ఞానాన్ని అందించాలనే సంకల్పంతో 2017లో చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ప్రాజెక్టు AP ఫైబర్ నెట్. అప్పట్లో ఇంటర్నెట్, కేబుల్, ల్యాండ్ ఫోన్లను సర్వీస్ ప్రొవైడర్లు విడివిడిగా అందిస్తుండగా వాటికి నెలవారీ బిల్లు తడిసి మోపెడయ్యేది. మూడు రకాల సేవల్ని ఒకే కనెక్షన్గా ఇచ్చి దేశం దృష్టిని ఆకర్షించింది నాటి టీడీపీ ప్రభుత్వం. కేవలం 149 రూపాయలకే బేసిక్ ప్లాన్ నిర్ణయించి కేబుల్ ఆపరేటర్లను భాగస్వాములను చేయడంతో వారే ఇంటింటికి తిరిగి ఇళ్లకు ఫైబర్ నెట్ కనెక్షన్ను ఏర్పాటు చేశారు. 2019 మార్చి నాటికి 17 లక్షల కనెక్షన్లు ఇచ్చింది. వైసీపీ హయాంలో ఫైబర్ నెట్ పడకేసింది. ఐదేళ్లలో 17 లక్షల కనెక్షన్లు కాస్త 5 లక్షలకు దిగజారాయి. సంస్థ ఆదాయం గణనీయంగా తగ్గింది. వైసీపీ నేతలు అవినీతి అక్రమాలతో సంస్థను పీకల్లోతు అప్పుల్లో ముంచి ఫైబర్ నెట్ను దివాలా అంచులకు నెట్టారు. మళ్లీ అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఫైబర్ నెట్కు పూర్వ వైభవం తేవాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. సీఎం ఆదేశాలతో మంత్రి BC Janardhan Reddy, fibre net chairman GV Reddy fibre net కనెక్షన్ల సంఖ్యను కోటికి పెంచడమే లక్ష్యంగా కార్యాచరణ రూపొందించారు. గత ప్రభుత్వం పెంచిన ప్లాన్ల ధరలు తగ్గించి నెలకు 149 రూపాయల బేసిక్ ప్లాన్ను తిరిగి ప్రవేశపెట్టాలని నిర్ణయించారు. ఏప్రిల్లోపు కొత్త బాక్సుల కొనుగోలు సహా అవసరమైన సాంకేతికత, మానవ వనరులు సమకూర్చుకోవాలని నిర్ణయించారు.
నిన్న మంత్రి గారు వచ్చేసి దాదాపు 2 గంటల పాటు రివ్యూ చేయడం జరిగింది. యుద్ధ ప్రాతిపదికన కనెక్షన్స్ కావచ్చు, రాష్ట్రం మొత్తం ఇంటర్నెట్ కావచ్చు, క్వాలిటీగా ఇవ్వాలనేది పెట్టుకున్నాం. దాని మీద వర్క్ స్టార్ట్ చేసి చేస్తున్నాం. సెటప్ బాక్స్లు ఏమంటే లాస్ట్ 5 సంవత్సరాలు ఒక్క బాక్స్ కూడా కొనలేదు. అది ఇప్పుడు కొంటున్నాం. మొత్తం టెండర్స్ కూడా కాల్ ఫర్ చేస్తున్నాం. ఒక 4-5 రోజుల్లో మేము బాక్సులు ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చేసి మా దగ్గర అది చెక్ చేసుకోమని చెప్తున్నాం. ఒకసారి అది అయిపోయిన తర్వాత వీళ్ళు కాల్ ఫర్ టెండర్స్ వాటికి కూడా.
ఇదే సమయంలో ఫైబర్ నెట్ ను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తున్నారు. జగన్ హయాంలో వైసీపీ నేతల ఇళ్లలో పనిచేసే వారికి ఫైబర్ నెట్ లో పోస్టులిచ్చి వేతనాలిచ్చారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అర్హత లేని 600 మందిని తొలగించి ఆ డబ్బును ఆదా చేశారు. వారి స్థానంలో సమర్థత కలిగిన వారిని విధుల్లోకి తీసుకోనున్నారు. ఇప్పటికే నియామక ప్రక్రియ ప్రారంభించారు. విద్యా సంస్థల్లోనూ ఫైబర్ నెట్ సేవల్ని విస్తరించాలని భావిస్తున్నారు.